హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఇక రాజ్ స్వప్నతో కనకానికి ఫోన్ చేసి అపర్ణాదేవి కనకం ఇంట్లో ఉందని తెలుసుకొని, చూసావా నానమ్మా, ఆ కళావతి కావాలనే మమ్మీని రెచ్చగొట్టి అక్కడికి తీసుకువెళ్ళింది అనగానే, నోర్మయ్, ప్రతిదానికి కావ్యననడం బాగా నీకు సరదాగా ఉంది. మీ అమ్మ నీకు ఎంత బుద్ధి చెప్పినా నీ భార్య గురించి అర్థం చేసుకోలేదు. అందుకే అపర్ణ మనసు విరిచేసుకొని మరీ అక్కడికి వెళ్ళిపోయింది అని అంటారు తాతగారు. ఇక రుద్రాని అంటుంది, అమ్మ వదిన అక్కడికి వెళ్తే రాజ్ తీసుకొని వస్తాళ్లే, మీరు ఆ కావ్యకి సపోర్ట్ చేయొద్దు, పాపం రాజ్ ఎంత బాధపడుతున్నాడో వదిన లేకపోవడంతో అనగానే, అత్త రాజ్ బాధపడుతున్నాడో లేదో గాని అపర్ణ ఆంటీ అక్కడ ఉండడంతో కావ్య ఇంటికొచ్చేస్తుందని నువ్వు బాధపడుతున్నట్టున్నావు. రాజ్, అపర్ణ ఆంటీ మా కావ్య అంటే చాలా ఇష్టపడుతుంది, మా కావ్య చేసిన తప్పు ఏదీ లేదని తెలుసుకున్నారు, అందుకే కావ్య కోసం మా ఇంటికి వెళ్ళుంటారు. చూడు రాజ్, కావ్య గురించి మా అందరికంటే ఎక్కువగా నీకే తెలుసు. అలాంటప్పుడు కావ్య తప్పు లేకపోయినా నువ్వెందుకు ఇంత మొండిగా ఉంటున్నావో నాకు అర్థం కావట్లేదు. అందుకే కావ్యని అపర్ణ ఆంటీని ఇద్దరిని తీసుకుని వచ్చేసే అని అంటుంది స్వప్న. అవునరా రాజ్, నీకు బాగా గారాబం చేసి మొండివాడిగా తయారయ్యావు. వెళ్ళు, నా భార్య అపర్ణని నీ భార్య కావ్యని తీసుకునిరా అని అంటారు సుభాష్. వస్తాను డాడీ, వస్తాను. ఆ కళావతి ఎన్నెన్ని గేమ్స్ చేస్తుందో అవన్నీ మీ ముందు ఉంచుతాను అని చెప్పి ఇక రాజ్ కనకం ఇంటికి వస్తారు. కరెక్ట్గా కావ్య కూరగాయలన్నీ అయిపోయాయని చెప్పి బయటికి వచ్చేలోపు రాజ్ ఎదురవుతారు. ఏంటి ఈయన ఇక్కడికి వచ్చాడంటే తప్పంతా నాదే అంటారు. అయినా ఈయనతో మాట్లాడాలి అంటేనే తల ప్రాణం తోకకొస్తుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉండగానే, ఏయ్ కళావతి, ఎక్కడికి బయలుదేరావు? మా మమ్మీని బ్లాక్మెయిల్ చేసి ఇంట్లో పెట్టుకున్నావు, మా మమ్మీని మర్యాదగా పంపించు అని అంటారు. ఆగండి, ఎందుకు నోటికి వచ్చినట్టు మాట్లాడతారు? నిజ నిజాలు తెలుసుకున్నారు కదా, అత్తయ్యకి అక్కడ ఉండడం ఇష్టం లేక ఇక్కడికి వచ్చారు. మాకు సరదా కాదు అత్తయ్యని ఇక్కడ పెట్టుకోవడం, తనంతటి తనే వచ్చారు, మేము మర్యాద చేస్తున్నాము అనగానే, మీ మర్యాద ఎలా ఉంటుందో నాకు బాగా తెలుసు, మా మమ్మీని ముందు నాకు పంపించు, నేను వెళ్ళిపోవాలి, గుమ్మం కూడా తొక్కను అనగానే, మీకు ఎవరు తొక్కమన్నారు? పదే పదే మా ఇంటికి రావద్దని చెప్తూనే ఉన్నాను, అయినా వస్తున్నారు. ఒకవేళ అత్తయ్య వస్తాను అని మీతో పాటు వస్తే తీసుకుని వెళ్ళండి, నాకేమీ ప్రాబ్లం లేదు, నేను కొన్ని పనులు బయట ముగించుకొని తిరిగి రావాలి అని చెప్పి కావ్య అక్కడి నుండి వెళ్ళిపోతుంది. ఇక రాజ్, అమ్మ కళావతి, గుమ్మం తొక్కనని నీకు బాగా అర్థమైనట్టుంది, నేను మాట మీద ఎందుకు నిలబడతాను, లోపలికి వెళ్తాను అని చెప్పి రాజ్ ఇక గుమ్మం దాటుకుని లోపలికి వెళ్తారు. ఇక కనకం కృష్ణమూర్తి, అమ్మ చెల్లమ్మ, నీకు నచ్చిన టిఫిన్ ఏదై ఉంటుందో మాకు తెలీదు అనగానే, కనకం ఎందుకలా అనుకుంటారు, నేను కూడా మనిషినే. ఏ మీరైతే టిఫిన్ చేయరా, నాకేదో ఒకటి టిఫిన్ పెట్టండి, తర్వాత కాఫీ తాగుతాను అనగానే, ఇంతకీ నా కోడలేది అనగానే బయట కూరగాయల మార్కెట్కి వెళ్ళిందమ్మా అని అంటారు కనకం. సరే సరే, పప్పు అలాంటివి కొంచెం కారం తక్కువ వేసి వండు కనకం, ఎందుకంటే కారం అనేది కొంచెం తక్కువ డాక్టర్సు తినమన్నారు అనగానే ఇంతలో రాజు వస్తారు. మమ్మీ మమ్మీ మమ్మీ, నువ్వేంటి ఇక్కడేంటి, వీళ్ళకి వంటల్లో ట్రైనింగ్ ఇవ్వడం ఏంటి, పద మమ్మీ అనగానే ఎవరు నువ్వు అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ ఎందుకు మమ్మీ అక్కడి నుండి ఇక్కడికి వచ్చేసావు? ఆ కళావతికి పని పాట లేదు కాబట్టి అక్కడి నుండి ఇక్కడికి వచ్చింది, నిన్ను అక్కడ ఎవరేమంటారు, నువ్వు మహారాణివి మమ్మీ అనగానే ఆపు నన్ను పొగడ్డం, ముందు నీ భార్యని ప్రేమించడం నేర్చుకో, అయినా నాకు ఇక్కడ చాలా హాయిగా ఉంది అని అంటుంది. మమ్మీ హాయిగా ఉంటుంది కానీ అప్పుడప్పుడు రావాలి, మొత్తం ఇక్కడికి రాకూడదు మమ్మీ అనగానే అల్లుడు గారు టిఫిన్ చేసేసి వదిన గారు బయలుదేరుతారులే అనగానే, మీరు రోజు టిఫిన్లు ఎలా పెడతారో నాకు తెలుసు, భోజనం ఎలా పెడతారో నాకు తెలుసు, మా మమ్మీని రానివ్వకుండా రోజుకో రకం పెడతారు, వద్దు మమ్మీ మన ఇంట్లోనే టిఫిన్ తిందాము, శాంత బాగా చేసింది అని అంటారు రాజ్. ఇంతలో కావ్య వస్తుంది. అత్తయ్య మీరు వెళ్ళండి అని అంటుంది. చూడు కావ్య, నేను వెళ్ళడానికి కాదు వచ్చింది, నా లగేజ్ ఎంత సర్దానో నీకు తెలుసు కదా. చూడు రాజ్, నేను ఒక్కదాన్నే ఇక్కడి నుండి రావాలంటే అస్సలు రాను, నా కోడలు కావ్యను కూడా నువ్వు తీసుకుని వెళ్ళాలి అనగానే మమ్మీ అని అంటారు. చూడు మమ్మీ లేదు డమ్మీ లేదు, నా కోడలతో పాటు నేను వస్తాను, లేకపోతే వీళ్ళతో పాటు మట్టి పిసుక్కొని బొమ్మలు చేసుకుని ప్రశాంతంగా ఉంటాను, నన్ను నువ్వు డిస్టర్బ్ చేయొద్దు అని అంటుంది అపర్ణాదేవి. ఏయ్ కళావతి, మా మమ్మీకి నాకు గొడవలు పెట్టి నువ్వు చోద్యం చేసి ఇలా చేస్తావా, నువ్వు నాకు మరింత దూరం అవుతున్నావు అనగానే, ఎందుకండి ప్రతిసారి నా మీద పడి ఏడుస్తారు, నేను మీ కుటుంబానికి అలాగే కంపెనీకి దూరం ఉండాలని రిజైన్ చేసి వచ్చేశాను, మీ దొంగ బుద్ధి తెలుసుకొని కూడా నేను ఇలా ఉన్నాను అన్నా మీరు నమ్మటం లేదు, చూసారా అత్తయ్య మీ అబ్బాయికి నా మీద ఉన్న నమ్మకం అని అంటుంది కావ్య. అమ్మ కావ్య, వాడు నిన్ను నమ్మినా నమ్మకపోయినా ఒక అత్తగా అమ్మగా నీకు నేను తోడు ఉంటాను, ఖచ్చితంగా నీతోనే ఉంటాను అని అంటుంది అపర్ణాదేవి. వద్దత్తయ్యా, నాకు ఇప్పటికే చాలా నీరసంగా ఉంది, ఆయన అన్న మాటల్ని తట్టుకోలేకపోతున్నాను, మీరు ఖచ్చితంగా ఇంటికి వెళ్ళండి అని చెప్పి స్పృహ కోల్పోతుంది కావ్య. కావ్య కావ్య అని ఇక దగ్గరికి వస్తారు ఇటువైపు అపర్ణాదేవి, కనకం, కృష్ణమూర్తి. ఇది కూడా నాటకమే మమ్మీ, చూసావా అప్పుడు క్యాన్సర్ నాటకం మా అత్తయ్య ఆడింది, ఇప్పుడు కళ్ళు తిరిగి స్పృహ కోల్పోతే మన ఇంటికి తీసుకువెళ్తానని కళావతి నాటకం ఆడుతుంది. వీళ్ళ నాటకాలు అనగానే ఇక రాజ్ చెంప చెల్లుమనిపిస్తుంది అపర్ణాదేవి. రాజ్ నువ్వేనా, ఎందుకింత కఠినంగా ఉన్నావు?
నీ భార్య గురించి ఏమీ తెలియనప్పుడు తన గురించి తెలుసుకోవాలని ఆశించి తనకి ఎక్కువ మర్యాద ఇచ్చావు. ఒకప్పుడు తన గురించి నేను తప్పుగా మాట్లాడితే నన్నే ఎదిరించావు. అలాంటి నువ్వు కావ్య గురించి ఇంత తక్కువగా ఎలా ఆలోచిస్తున్నావు? ముందు డాక్టర్కి ఫోన్ చేయి. తను మన ఇంటి నుండి ఇక్కడికి వచ్చినప్పటిదాకా తను ఏమీ తినకుండా నీరసంగా ఉండి కనీసం తన జీవితం గురించి ఆలోచించుకుంటుంది. అలాంటి కావ్యని నీ నోటికొచ్చినట్టు మాట్లాడుతున్నావు. ముందు ఫోన్ చేయి అని అంటుంది. మమ్మీ, ఎప్పుడూ కొట్టను నన్ను నువ్వు కొట్టావు అంటే ఈ కళావతి నిన్ను ఎంతగా మార్చిందో నాకు అర్థమవుతుంది అనగానే, అమ్మా మీరెందుకు గొడవ పడతారు? దగ్గరలో ఉన్న చిన్న డాక్టర్ ఉన్నారు, ఆమెను తీసుకుని వస్తాను అని చెప్పి కనకం గబగబా ఆర్ఎంపీ డాక్టర్ని తీసుకుని వస్తుంది. ఇక కావ్యని బెడ్ పైన చెయ్యి పట్టుకుని చెకప్ చేస్తుంది. ఒక్కసారిగా అందరి ముఖాలు చూస్తుంది. ఇంతకీ ఈవిడ భర్త మీరే కదా అని అంటుంది. అవును, ఆ దౌర్భాగ్యుని నేనే అనగానే ఏం మాట్లాడుతున్నారు అని అంటుంది డాక్టర్. చెప్పండి డాక్టర్, ఏంటి మా కోడలు సరిగా భోజనం చేయట్లేదు కదా అని అంటుంది అపర్ణాదేవి. అవును, సరిగా భోజనం చేయరు కదా ఇలాంటి పొజిషన్లో ఉన్నప్పుడు. తానిప్పుడు ప్రెగ్నెంట్, అందుకే నీరసంగా ఉండి కళ్ళు తిరిగి పడిపోయింది. నేను చెప్పినట్టు రేపు హాస్పిటల్లో అన్ని టెస్టులు చేసుకున్నాక తనకి మందులు రాసిచ్చి సరైన ఆహారం, వేళకి మంచి నిద్ర ఉంటే తనకి ఇలాంటి ప్రాబ్లం ఉండదు, సరేనా? త్వరలో మీరు తండ్రి కాబోతున్నారు కాబట్టి మీ భార్య గురించి పట్టించుకోండి అని చెప్పి వెళ్ళిపోతుంది డాక్టర్. కనకం కృష్ణమూర్తికైతే ఎగిరి గంతు వేయాలనిపిస్తుంది. అపర్ణాదేవి గాల్లో తేలిపోతున్నట్టు అనిపిస్తుంది. ఇక రాజ్కైతే నిజంగా నేను విన్నది నిజమేనా? నేను తండ్రి కాబోతున్నానా? కళావతి ప్రెగ్నెంటా అని చెప్పి మమ్మీ అని అంటారు. ఒరే రాజ్, నిజంగా ఆ భగవంతుడు చూసావా, నీ మనసు మార్చడానికి నా కోడలు కడుపులో దుగ్గిరాల ఇంటి వారసుడిని వేశాడు. చూడు రాజ్, ఇప్పుడు దాకా నువ్వు తప్పులు చేశావు, ఇకపై తప్పులు చేయొద్దు. కడుపుతో ఉన్న నా కోడల్ని ఇంటికి తీసుకువెళ్దాము అనగానే, అమ్మా ఇప్పుడే కదా నా కూతురు కడుపుతో ఉందని తెలిసింది, నాకు నచ్చిన వంటలన్నీ నేను పెడతాను అనగానే, చూడు కనకం, ఇప్పుడే కడుపుతో ఉంది, ఇంకా చాలా రోజుల తర్వాత నువ్వు పెట్టాల్సినవి పెట్టు. ఇప్పుడు ఈ కావ్యకి నువ్వు అన్నీ చేసి పెట్టావంటే నీ పెద్ద కూతురు స్వప్న నీ కూరుకోదు. లేదమ్మా, ఎన్నోసార్లు ఇక్కడికి రమ్మంటే రాదు, ఇక అక్కడికి వస్తే ఏదో ఒక తగువ ఆడుతూనే ఉంటుంది, ఇక అది అక్కడి నుండి రానంటుంది. దానికి లగ్జరీ లైఫ్ కావాలి. కానీ నా కావ్య కూతురికి అలా కాదు. తను నాతోనూ అత్తింట్లోనూ పుట్టింట్లోనూ బయట ఆఫీసులో ఎప్పుడూ ఒకేలా ఉంటుంది. బాబు, నేను ఎన్నో డ్రామాలు ఆడుండొచ్చు, కానీ అవి నా పిల్లల కోసమే. నా ముగ్గురు పిల్లల్ని నేను ప్రత్యేకంగా పెంచాననుకోవటం లేదు. వాళ్ళు మా ఇంటి పరిస్థితులను బట్టి ఒకరు ధైర్యంగా, ఒకరు ఎన్ని కష్టాలు ఉన్నా ఆ కష్టాలని ఎదిరిస్తున్నట్టు, అలాగే మా స్వప్న కష్టాలని ఎదిరించి ఇక వాళ్ళకే బుద్ధి చెప్పినట్టు అప్పు కష్టపడుతూనే ఎదురెళ్ళినట్టు ఇలా ముగ్గురు మూడు రకాలుగా పెరిగారు. ఏ తల్లైనా కూతుర్ల గురించి ఆలోచిస్తుంది. నేను ఇంకొంచెం ఆలోచించాను. మీకు ఎటువంటి కోపం లేకుండా నా కూతుర్ని తీసుకెళ్ళు బాబు అని అంటుంది. ఇక రాజ్ కావ్య ఎప్పుడు స్పృహలోకి వస్తుందా అని చెప్పి ఎదురు చూస్తూ ఉంటారు. కావ్య స్పృహలోకి రాగానే పరుగు పరుగున తనని వెళ్ళి ఎత్తుకొని చుట్టూ తిప్పుతూ ఉంటారు రాజ్. వదలండి, కళ్ళు తిరుగుతున్నాయి అనగానే కళావతి ఇక వదిలే ప్రసక్తే లేదు. నిజంగా ఇన్ని రోజులు ఏదో అనుకున్నాను, నేను తండ్రిని కాబోతున్నాను అని చెప్పి అంటారు. ఒక్కసారిగా కావ్య షాక్ అయిపోతుంది. ఇక కిందికి దింపి కళావతి ఏదో అనుకుంటే ఆ భగవంతుడు ఏదో చేశాడు, నాతో పాటు రా అని అంటారు. ఇక తన్ని చెయ్యి పట్టుకొని బయటికి తీసుకువస్తూ ఉండగా కనకం లగేజ్ బ్యాగ్ ఇస్తుంది. ఇక అపర్ణాదేవి, కనకం ఇక నీ కూతురు కానుపు అయ్యేదాకా మా ఇంట్లోనే ఉంటుంది. బారసాల, శ్రీమంతం ఇలాంటి పనులన్నీ ఉంటాయి, మీ ఇద్దరే అక్కడికి రావాలి అని అంటూ ఉండగానే ఇక కావ్య రాజుని చూస్తుంది. చెయ్యి వదలండి అని అంటుంది. ఏ ఎందుకు అని అంటారు. ముందు చెయ్యి వదలండి మిస్టర్ రాజ్ అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతారు అపర్ణాదేవి అలాగే కనకం. ఏ కావ్య అనగానే ఆపమ్మా అత్తయ్య మీరు కూడా మాట్లాడద్దు, చెయ్యి వదిలారు కదా అత్తయ్య మీరు ఆయనతో వెళ్ళండి అనగానే కావ్య నేను వెళ్ళడం ఏంటి, ఇన్ని రోజులు నువ్వు ఒక్కదానివే, ఇప్పుడు దుగ్గిరాల ఇంటి వారసుణ్ణి మోస్తున్నావు అనగానే నిజమే, నేను కడుపుతో ఉన్నాను, మీ వారసుని మోస్తున్నాను, కానీ ఆయనలో మార్పు వచ్చిందని నేను అనుకోవటం లేదు. చూడండి, ఒక భార్య అంటే ఏదో ఇస్తారని కాదు, భర్తని నమ్ముకొని వచ్చేది. కానీ మీరు నా గురించి అన్నీ తెలిసి నన్ను కనీసం భార్యగా అనుకోలేదు. నేను దూరం అవ్వాలని ఎన్నో ప్లాన్లు వేశారు, దొంగతనం కూడా చేశారు. అలాంటి మీరు నేను కడుపుతో ఉన్నానని తెలుసుకొని నా మీద ప్రేమ పెంచుకొని ఇంటికి తీసుకెళ్తాను అంటున్నారు. నేను ఎలా నమ్ముతాను మిమ్మల్ని? ఒక సంవత్సరం భార్యతో కాపురం చేసిన మీరు వదిలేసి హ్యాపీగా ఉండాలనుకున్నారు. నేను కడుపుతో ఉండేసరికి మీరేమో నా మీద ప్రేమతో తీసుకెళ్తాను అనుకుంటున్నారు. కాదు అమ్మా, కాదత్తయ్యా, కాదు నాన్న, ఈయన అబద్ధం. నా కడుపులో పెరుగుతున్న బిడ్డ ఆ ఇంటి వారసుడు కాబట్టి తనకి ఎటువంటి ఆపద జరగకూడదు కాబట్టి నా మీద ప్రేమ నటిస్తూ నన్ను తీసుకెళ్లాలనుకుంటున్నారు. నిజంగా the great భర్త మీరు. మీ అమ్మగారిని తీసుకువెళ్ళడానికి వచ్చిన మీరు ఇప్పుడు కడుపుతో ఉన్న నన్ను తీసుకువెళ్తాను అంటే అంత తెలివి తక్కువ దాన్ని కాదు. చూడండి, భర్త భార్యల దగ్గర డబ్బు లేకపోయినా ప్రేమ, అభిమానం, ఆప్యాయత, నమ్మకం ఇవి ఉంటేనే వాళ్ళు ఎక్కడ ఉన్నా ప్రశాంతంగా ఉంటారు. కానీ మీకు ఏదీ లేదు. మీ స్వార్థమో లేకపోతే మీ ఆలోచన అసలు మీరు నా గురించి ఏ నిర్ణయం తీసుకుంటున్నారో నాకు అర్థం కాలేదు. కానీ నేను నిర్ణయం తీసుకున్నాను. ఎందుకంటే నా మీద ప్రేమ లేనప్పుడు మీ నుండి నేను దూరంగా శాశ్వతంగా విడిపోవడమే మంచిదనుకుంటున్నాను. అందుకే ఇందాకే లాయర్ని వెళ్ళి కలిసొచ్చాను. ఖచ్చితంగా మీకు రేపు నోటీసులు వస్తాయి. అత్తయ్య, నన్ను క్షమించండి. మీరు మా అమ్మ మా ఇద్దరినీ కలపాలని ఎన్నో ప్రయత్నాలు చేశారు. కానీ ఆ ప్రయత్నాలు ఏమీ వర్కౌట్ అవ్వవు ఇలాంటి మనిషి దగ్గర. ఇప్పుడు దేవుడు నేను కడుపుతో ఉన్నానని నిజంగా ఆ దేవుడు నాకు మేలు చేశాడు. నేను ఇప్పుడు ఒంటరిని కాదు. నా కడుపులో ఉన్న బిడ్డతో నేను సంతోషంగా ఉంటాను. అది చాలు. అత్తయ్య, దయ ఉంచి మీరు ఆయనతో పాటు వెళ్ళండి. ఇంకా ఇంకా నిందలు మోసే ఓపిక నాకు, నా కుటుంబానికి లేదు అని అంటుంది కావ్య. కళావతి అని అంటారు రాజ్. తప్పు జరిగిపోయింది. కళావతి మనసు మారిపోయింది. తన్ని ఎంత బాధ పెట్టుంటావురా అని అంటుంది అపర్ణాదేవి. మమ్మీ, కళావతి లేకుండా నేను అక్కడికి రాను అనగానే ఇక అపర్ణాదేవి రాజ్ చెయ్యి పట్టుకొని దుగ్గిరాల ఇంటికి తీసుకుని వెళ్ళిపోతుంది. కావ్య తన గదిలోకి వెళ్ళి బాధపడుతూ ఉంటుంది. కృష్ణమూర్తి, కనకం కూడా బాధపడుతూ ఉంటారు. ఇక అపర్ణాదేవి రాజుని హాల్లోకి తీసుకుని వస్తుంది. అపర్ణని తీసుకొచ్చావా నాయనా, మంచి పని చేశావు, ఎందుకంటే నువ్వు ఏదైనా చేస్తావు అని అంటారు ఇందిరాదేవి. అత్తయ్య గారు, మామయ్య గారు, నిజమే, నా కొడుకు మొండివాడు, అలాగే భార్యని అర్థం చేసుకోలేదు అనుకుంటున్నాను. కానీ నా కొడుకు ఇంత ఇంత నీచుడని అనుకోలేదు. ఎందుకంటే ఇప్పుడు నా కోడలు కడుపుతో ఉంది. నా కోడలికి విడాకులు ఇస్తానన్నా నా కొడుకు నా కోడలే విడాకులు ఇస్తానంటుంది. కడుపుతో ఉన్న ధైర్యంగా నా కొడుకుని వదిలిపెట్టేసింది కావ్య. ఎందుకంటే తన మనసు పూర్తిగా ముక్కలైపోయిందని నాకు అర్థమైంది. ఇప్పుడు ఎవరు చెప్పినా నా కోడలు ఇక్కడికి రాదు. పైగా కడుపుతో ఉన్న నా కోడలు, దుగ్గిరాల ఇంటి వారసుని మోస్తున్న నా కోడలు అక్కడ ఉంది అంటే నా మనసుకి కష్టంగా ఉంది. ఇదంతా ఇదిగో రాజ్ నా కొడుకు వల్లే జరిగింది. వాడు మారినా మారకపోయినా కళావతి విషయంలో వాడు తప్పు చేశాడు. కళావతి మనసు ముక్కలైపోయింది అనగానే, ఏంటమ్మా అపర్ణ, కావ్య కడుపుతో ఉందా అని అంటారు. అవునత్తయ్య, అవును మావయ్య, వీడు తన్ని తీసుకురావాలనుకున్నా కావ్య మాత్రం రాదు. ఎందుకంటే తను నిజాయితీ, తను మంచితనం, తన ఆత్మాభిమానం తన మాటల్లో కనిపించింది. తనకు పుట్టబోయే బిడ్డతో శాశ్వతంగా జీవితాంతం ఉంటానని నా ముందు చెప్తుంది. అలాంటి మంచి కోడల్ని, మంచి భార్యని మనం మిస్ అయిపోయాము అని చెప్పి అక్కడి నుండి బాధగా వెళ్ళిపోతుంది అపర్ణాదేవి. ఈరోజు ఎపిసోడ్ ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.